అందరూ ఎలా ఉన్నారు చూడండి. ఆధార్ కార్డు ఉన్న ప్రతి మహిళకు దక్కించుకోవాల్సిన వస్తువు అండి. ఇదేదో కాదు, చాలా రోజుల కిందట ఒక వీడియో అయితే పెట్టాను. విశ్వకర్మ పథకం వచ్చిందండి, అప్లికేషన్ తప్పకుండా చేయండి. ఒక ఫోన్లో ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి, అలా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుందని. మన వాళ్ళు కొంతమంది నెగిటివ్గా తీసుకున్నారు, కొంతమంది పాజిటివ్గా తీసుకున్నారు. అలాగే నేను చెప్పిన దాన్ని బట్టి ఫాలో అయ్యి చాలామంది కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు. మీ అందరికీ వచ్చాయనే నేను అనుకుంటున్నా. నాకైతే గిఫ్ట్ వచ్చిందండి. అంతేకాదు, నేను అప్లికేషన్ పెట్టినాక పదిహేను రోజులకు ఫోన్ వచ్చింది. మీటింగ్ కూడా వెళ్ళాను. మీటింగ్ డబ్బులు కూడా నాలుగు వేల రూపాయలు పడ్డాయి. సో మీటింగ్ తర్ మీటింగ్ అయిన తర్వాత నాకు ఒక సర్టిఫికేట్ అయితే ఇచ్చారు. ఆ సర్టిఫికేట్ నాతోనే ఉంచుకో ఉన్నా. నేను రీసెంట్గా ఒక గిఫ్ట్ వచ్చిందక్క, మీరు రండి అని ఫోన్ చేస్తే నాకు నమ్మాలనిపించలేదు. ఎందుకంటే నాకన్నా ముందు వెళ్ళిన మా ఫ్యామిలీ నెంబర్కి ఎవరికి రాలేదు. మనం అంత అదృష్టవంతులం కాదు. ఇంతకీ ఎలా వచ్చింది గిఫ్ట్ తెలుసుకుందామా?
ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నమస్కారం. ఈ వీడియో మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే చేయండి. చిన్న లైక్ చేస్తే మరి కొంతమందికి మన వీడియో వెళ్ళే అవకాశం ఉంటుంది. నాకైతే ఫస్ట్ టైం ప్రభుత్వం నుంచి రెండు గిఫ్ట్లు అయితే వచ్చాయి. రెండు నాకైతే కాదులేండి, ఒకటి మా అత్తయ్యకి, ఒకటి నాకు వచ్చింది. కానీ ఏమొచ్చాయో నాకు అసలు అర్థం కాలేదు, ఇంకా ఓపెన్ చేయలేదు. ప్యాకింగ్ అయితే నీట్గా చేశారు చూడండి. ప్యాకింగ్ అయితే ఏదైనా సరే నా లైఫ్లో మంచి అయినా చెడైనా ఫస్ట్ మీతో చెప్పాకే నేను కూడా మీతో పాటే చూద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. చూద్దాం. ఇదో నెక్స్ట్ గిఫ్ట్ రెండు వచ్చాయి. అసలు ఎందుకు వచ్చినాయి అంటే నాకు కొంచెం అవగాహన ఉంది. ఏంటంటే గతంలో ఒకసారి ఒక ఎనిమిది నెలల కిందట విశ్వకర్మ అనే పథకం ఒకటి వచ్చింది, మోడీ సార్ పథకం, విశ్వకర్మ పథకం వచ్చిందని చెప్పి అప్పుడు వీడియో పెట్టాను. అందరూ పెట్టాను తర్వాత మాకు చెల్లెలు చెప్తే ఓ అవునా అని చెప్పి నేను జనరల్గా ఏదో అప్లి పెట్టాను. మన వాళ్ళకి చెప్పాను. మన వాళ్ళది కొంతమంది పాజిటివ్ తీసుకున్నారు, కొంతమంది నెగిటివ్ తీసుకున్నారు. లేదు వీడియో కోసం ఏదో చెప్తున్నారు అనుకున్నారు. కానీ నేను ఒక మాట చెప్పాను అంటే వందకు వంద శాతం కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాతే ఒక మాట చెప్తాను. ఎందుకంటే నేను అందరిలాగా వీడియో తీసి ఇంట్లో ఉండే మనిషి కాదు. సమాజం పొద్దున్న లేస్తే నేను జనాల్లో ఉండే మనిషిని. ఏదైనా సరే ఒక వీడియో అప్లోడ్ చేశానంటే నేను నాకు యూట్యూబ్ నుంచి విమర్శలు రాకపోయినా జనాల నుంచి చాలా విమర్శలు వస్తాయి. అక్క నువ్వు ఆ రోజు పెట్టావు అది నిజమా కాదా అని డైరెక్ట్గా నన్ను అడిగే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. అందుకే ఏదైనా సరే క్లారిటీ లేకుండా అసలు వీడియో పెట్టను. అది ఎంత ఇరవై అయినా సరే క్లారిటీ ఉంది, జనాలకి యూజ్ ఉందంటేనే పెడతా. ఆ రోజు పెట్టాము, నేను మర్చిపోయాను. కానీ గిఫ్ట్లు అయితే వచ్చాయి. నేనైతే మ్యాచ్ అయ్యి అనుకుంటున్నా. ఓపెన్ చేస్తున్నా మరి. అయితే అయితే ఏ గిఫ్ట్ అయినా సరే నా లైఫ్లో ఇంత పెద్ద చిన్న చిన్న గిఫ్ట్లు పెన్ రోజుకు చిన్న చిన్న గిఫ్ట్లు వచ్చాయి. కానీ ఇంత పెద్ద బాక్స్ మాత్రం ఎప్పుడు రాలే. లైఫ్లో ఫస్ట్ టైం అనుకుంటా. నేను కొనుక్కోకుండా ఇలా రావడం మాత్రం ఫస్ట్ టైం. ప్యాకింగ్ మాత్రం బీభత్సంగా చేశారు ఫ్రెండ్స్. ఇది చాలా దూరం నుంచి వచ్చిన పార్సల్స్ కాబట్టి ప్యాకింగ్ గట్టిగా చేశారు. ఇది కత్తెర, నేను మిషన్ నేర్చుకున్నప్పుడు తెచ్చుకున్నా.
మా ఆయన కూడా ఏమొస్తాయని క్యాజువల్గా తీసుకున్నాడు. కాకపోతే అందరికన్నా లాస్ట్గా పెట్టాను నేను. మా ఫ్యామిలీలో అందరూ పెట్టాక నేను అప్లికేషన్ పెట్టాను. నీకు బద్దకం, మా అమ్మ అయితే నీకు బద్దకం, నువ్వు ఏదైనా సరిగ్గా చేయవని. కానీ ఇంతవరకు ఫస్ట్ మా మండలంలో కూడా ఫస్ట్ నాకు గిఫ్ట్ రావడం. అసలు నిజంగా ఫోన్ చేశారని మా ఊ అందరినీ కనుక్కున్నా, ఎవరు మాకు రాలే మాకు రాలే అన్నారు. కాకపోతే ఇది నిజమా కాదా, ఫేక్ ఏమైనా ఫోన్ చేశారా అంటే యూట్యూబ్లో కొంతమంది నెంబర్ కనుక్కొని చేస్తున్నారు, అలా చేస్తారేమో అనుకున్నా నేను. కాకపోతే ఫైనలీ వెళ్ళాను. నాలుగు రోజుల తర్వాత పార్సల్ ఎదికేస్తామంటారు, ఇంకెట్లన్నా కానీ నేను చెప్పి మా ఆయన పంపించారు. పార్సల్ అయితే తీసుకొచ్చేస్తారు. ఓకే, ఇది ఎట్లా ఓపెన్ చేయాలి కొడక, ఈ పిక్చర్ లాగేయాలనుకుంటా. ఫ్రెండ్స్ ఏదైనా ముందు ఆలోచించు, ఎవరికైనా వచ్చాక అయ్యో వాళ్ళకి వచ్చింది మనం పెట్టింటే బాగుండేది అనుకుంటాం. ఫస్ట్ ఎవరైనా చెప్పినప్పుడు నచ్చదు. చూడండి, ఓపెన్ అయింది కొడక. కలర్ ఏదో బీభత్సంగానే ఉంది ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్గా ఉంది. నాకు కూడా ఏం ఏముంది పెద్ద టెన్షన్. కాకపోతే ఇంట్లో ఏముండొచ్చు ఏముండొచ్చు ఓపెన్ చేద్దాము ఫ్రెండ్స్. నెక్స్ట్ నాకు కూడా టెన్షన్గా ఉంది, తీసేద్దాం. ప్యాకింగ్ చూసారా ఎంత నీట్గా చేశారో, అంటే ఎక్కడ డ్యామేజ్ లేకుండా నీట్గా చేసి పెట్టారు. నేను చూస్తేనేమో నాకు ఏదో ఫ్రిడ్జ్ లాగానో ఏదోలా ఉంది. చూద్దాం. ఇదా ఏంటి ఇరకపోయినట్టుంది, నాకు కూడా టెన్షన్గా ఉంది. Oh my god, washing machine.
Wow, washing machine.
Yes, అస్సలు నేనైతే అసలు కొనుక్కోలే.
So
ఎన్నిసార్లు చెప్పారో మా ఇంట్లో వాళ్ళందరూ తెచ్చుకో, నీకున్న పనికి కష్టమైపోద్దని. కానీ ఫ్రెండ్స్ నిజంగా తెచ్చుకోలేని పరిస్థితి. నిజంగా మీ దగ్గర నాకు దాపరికం ఏముంటుంది, నిజంగా తెచ్చుకోలేని పరిస్థితి. నువ్వు గుడిలో తిరుగుతావు. ఈ రోజు కూడా మా అత్తయ్య బట్టలు తినలేదు, నేను వంట చేయాలి. యాక్చువల్గా వీడియో తీసి వంట చేద్దాం అనుకుంటున్నా. చాలామంది చెప్పారు కానీ తెచ్చుకోలేకపోయాను. ఫోన్లే. Thank you so much Modi sir, thank you so much sir. మీ ఇంటి ఆడబిడ్డలా భావించి ప్రతి అక్క చెల్లెమ్మ కూడా నీ వంతు సాయంగా ఇచ్చావు. Thank you so much. ఆడబిడ్డ కష్టం కఠినంగా ఇచ్చావు, thank you so much. ఇదైతే బాగుంది, ఓపెన్ చేద్దాం. ఎలా వచ్చిందో ఫ్రెండ్స్ నాకైతే తెలియదు వాషింగ్ మిషన్ నుంచి, మీకైతే ఐడియా ఉంటుంది. ఇట్లే తీయాలా, మీకైతే ఐడియా ఉంటుంది, అందరికీ వాడుతున్నారు కాబట్టి.
ఇది లో మూతదా, ఎంత బడ్జెట్ ఇచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పూర్తిగా వీడియో చూసి. ఇదేంటి ఇలా వచ్చింది? వాషింగ్ మిషన్ ఏనా ఇది?
అదే.
ఇంతకు వాషింగ్ మిషన్ తీసేద్దామా? అట్ట అట్ట తీసేద్దామా? చుట్టూ కానీ తీసేస్తా ఫ్రెండ్స్, క్లారిటీగా అవపట్టం లేదు. ఓ మై కత్తెరితే ఎప్పుడు తేవాలి కొడక. ఎంత విరుగా ఉంది నాయన. ఇట్లా వస్తే కాదు, ప్లాస్టిక్ దిగుతుంది. ఇది మొండి కత్తెర, ఎప్పటి నుంచో పక్కన వేసింది కదా. కట్ చేస్తున్నా, కష్టపడిపోతున్నా ఫ్రెండ్స్. అబ్బా చేయి నొప్పి పెట్టేస్తుంది, రావట్లేదే అసలు. ఎట్లా వచ్చిందో చూద్దామని ఆత్రం అంతే. ఒక్క నిమిషం కత్తి పెట్టు. కట్ చేయడం ఎందుకు, మా ఆయన తీసేస్తానంటున్నాడు. ఎత్తగలుగుతావా? వస్తుందా? సరే, బాక్స్ కట్ చేయడం ఎందుకు, నీట్గా ఉంటుంది. మెల్లగా మెల్లగా. ఎవరంట ఎవరంట నిన్ను ఎత్తువా, ఇది లాగాలి కదా, అది ఎత్తలేకపోతున్నాడు ఫ్రెండ్స్, అందుకే మళ్ళీ కొడుతున్నాడు, కట్ చేస్తున్నాడు. ఎట్టకెలా కట్ చేశాను ఫ్రెండ్స్, ఎత్తడానికి అవుతుంది అంత బరువు ఉన్నది.
తూకం పోయింది.
మొత్తానికి మా ఇంట్లో ఫ్రిడ్జ్ నలిపే, వాషింగ్ మిషన్ నలిపే, నేను నలిపే, మా ఆయన నలిపే. నలుపు నారాయణ వచ్చనే మా ఇంట్లో బాధకి ఇట్లా చూడు, బ్లూ కలర్ అంటే నాకు ఇష్టం రావచ్చుగా, ఇది కూడా నల్లదే వచ్చింది.
Cement colour.
అయ్యో అసలు ఇది మొత్తానికి ఇదే పిండుతుందా, ఇదే పిండుతుందా ఫ్రెండ్స్? మీకు ఏమైనా మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మీకు అందరికీ తెలుసు, నాకే ఏమి తెలియదు దీని గురించి. ఇదేంటో ఇవాళ ఓపెన్ కూడా కావటం లేదే, పీకితే ఏంది ఇందులో దీని లేకపోతే. ఫ్రెండ్స్ మీరు అందరు కామెంట్ చేయండి నాన్న, ఇదే ఉతికి ఇదే పిండుతుందా లేకపోతే అది ఉతికితే నేను పిండుకోవాలా? నాకైతే తెలియట్లేదు. ఈ మూత అయితే రావట్లేదు. నేను దీని మీద ప్రయోగం చేయాలి అనుకోవటం లేదు, ఎందుకంటే ఇది పీకా కాబట్టి దీనికి వస్తాయి కాబట్టి వస్తున్నా. అదేనో పోగొట్టుకోవడం ఎందుకు. ఎవరినైనా మా సుశీనో ఎవరైనా వచ్చినప్పుడు దీని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుని ఓపెన్ చేస్తా. ఇప్పుడు ఎట్లా మూడం కదా, మూడంలో చేయకూడదు. ఇది వాటర్ పైప్ ఇచ్చారు, పైప్ ఓకే, దీంట్లో ఇంకేం లేవు, మొత్తం పైపే. ఇది గ్రేజ్ ఎంతో కూడా నాకు అసలు ఐడియా లేదు ఫ్రెండ్స్. ఇంతకు నాకు వచ్చిన వాషింగ్ మెషిన్ బాగుందా? ఇంకా నా నా గిఫ్టే నేను ఓపెన్ చేశాను. ఇది వాషింగ్ మెషిన్ వచ్చింది. మరి ఇంకా మా అత్తగారి గిఫ్ట్ అయితే ఏముందో ఏమిటో నాకు అస్సలు తెలియదు. మా అత్తయ్య లేదు కాబట్టి ఆమె గిఫ్ట్ నేను ఓపెన్ చేయకూడదు, నా గిఫ్ట్ అయితే నేను ఓపెన్ చేసేస్తాను. ఎలా ఉంది? బాగుందా ఫ్రెండ్స్?
చూడండి, ఇదైతే నేను ఓపెన్ చేయలే, కలర్ మాసిపోద్ది కదా, లోగో బాగానే ఉంది, ఓపెన్ చేయలే ఎందుకంటే మాసిపోతుంది, ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పి. అదే అందరు పెట్టుకుని ఉంటే అందరికీ వచ్చింది మ్యాక్సిమం. అసలు అప్లికేషన్ పెట్టిన వారికి ఎవ్వరికి కూడా పోలేదు, ప్రతి ఒక్కరికి వచ్చేసింది. ఆఖరికి మా అమ్మమ్మ అందరూ వెళ్తున్నారు, నేను వెళ్ళాలి నేను వెళ్ళాలంటే ఆటో తీసుకుని మరీ ఆమె ట్రైనింగ్ తీసుకెళ్ళాము. మా అమ్మమ్మ కూడా వచ్చింది. ప్రతి ఆధార్ కార్డు ఒక మహిళకు ఇంట్లో ఉన్న భార్య భర్తలో ప్రతి మహిళకు వచ్చేసింది. వాషింగ్ మిషన్ ఏది పెడితే అది, ఎవరు లక్కీ మిషన్లు, వాషింగ్ మిషన్లు, ఇస్త్రీ పెట్టలు అట్లా రకరకాల ఎవరు కులవృత్తి వాళ్ళకు వచ్చేసింది. నిజంగా thank you so much Modi sir, thank you so much sir. మేమైతే నిజంగా వాషింగ్ మిషన్ కొనుక్కోలేక ఎన్ని రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నాం, నీ వల్ల నాకు వాషింగ్ మిషన్ వచ్చింది. Thank you so much friends. ఇప్పటి నుంచి ఇంకా నెక్స్ట్ నెలలో పథకం అయితే ఉంది, అది కూడా మన మహిళలకే. ఈ ఓటైనా నా మాట నమ్మి ప్రతి ఒక్కరు అప్లికేషన్ పెట్టుకోండి. ప్రతి ఒక్క ప్రభుత్వం వస్తువు మన ఇంటికి వస్తుంది. ఓకేనా? కలర్ ఎలా ఉంది? బాగుంది కదా, నల్లగానే నల్లగా బాగుంది. కాకపోతే ఇదే ఉతుకుతుందా లేకపోతే మనము అది ఉతికితే మనం దేవుకోవాలో నాకు అసలు తెలియటం లేదు. అసలు ఎన్ని కిలోలో కూడా అర్థం కావడం లేదు నాకు. ఒక్కసారి మీరు చూసి కామెంట్ చేయండి అన్న, మీ అందరికి ఐడియా ఉంటుంది కదా, ఇది ఎన్ని కిలోలు వేయాలో కూడా నాకు ఐడియా లేదు, కామెంట్ చేస్తారు కదా మనం. Thank you so much అన్న. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నాన్న.
ఈ గిఫ్ట్లో ఏముంటుందో నాకు తెలిసి సేమ్ గిఫ్ట్ లేకోకుండా నాకు ఐడియా ప్రకారం ఏదన్నా మిషన్లలో జిగ్జాగ్ మిషన్, ఎంబ్రాయిడింగ్ మిషన్లు ఇచ్చారంట. మా అత్తయ్య లక్కు బాగుండి జిగ్జాగ్ మిషన్ వస్తే మేలు ఫ్రెండ్స్. ఇప్పటిదాకా దోశలు వేసుకొని మూడింట్ల దాకా ఖాళీగా ఉంటాయి కదా, ఏదో నాలుగు ఫాల్స్ కుట్టుకున్నా కూడా మా ఇంట్లో ఏదో కలిసి వస్తుంది. ఇదైతే కుట్టు మిషన్ రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నా. Thank you so much friends. మా ఇద్దరికి వచ్చిన గిఫ్ట్లు అయితే ఇయ్యి. ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి నాన్న. బాయ్ నాన్న.